శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. భక్తి మార్గం కార్యక్రమానికి స్వాగతం. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఓం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదియే వాసిష్ఠాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. భక్తి మార్గం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున భక్తి మార్గం కార్యక్రమంలో మనం అనుభవిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్లో ప్రధానమైన సమస్యల్లో ముఖ్యంగా రెండు ఉన్నాయండి. అది ఏంటంటే తొందరగా వివాహం కాకపోవడం, అలాగే వివాహం జరగడంలో ఆటంకాలు రావడం, అలాగే పెళ్ళే ఐదేళ్ళైనా ఏడేళ్ళైనా తొమ్మిదేళ్ళైనా పదకొండేళ్ళైనా కూడా సంతానం లేదండి అంటారు. అంటే అది జాతకంలో ఉన్న కర్మను ఎవరూ తప్పించలేరు, కానీ కొంత ఆలస్యం అవుతుంది. ఆ ఆలస్యాన్ని ఇంకొంచెం తగ్గించుకోవడం కోసం చేసే మార్గాలే ఈ పరిష్కారాలు అన్నమాట. కాబట్టి మనం వివాహంలో ఆలస్యం అవుతున్నా, సంతానం లేటుగా వచ్చినా, అయితే చాలా కాలం వరకు సంతానం లేకపోయినా కూడా మనకు ప్రధానమైనటువంటి దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అష్టోత్తరంలో మీరు ఒక నామాన్ని చూడండి, వంశవృద్ధి కారకాయ నమః. వంశవృద్ధి కారకాయ నమః అనే మంత్రం ఉంటుంది. అంటే వంశాన్ని వృద్ధి చేయడానికి కారకుడు. వంశం వృద్ధి కావాలంటే మనకు సంతానం కలగాలి, సంతానం కలగాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కావాలి. అలాగే వివాహం కాని వారికి కూడా కుజుదోషం ఉంది అంటారు. అయితే కుజుడు చెడు స్థానంలో ఉండి ఉంటాడు జాతకంలో. మరి కుజుడికి అధిష్టాన దేవత ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదే దుర్గాదేవి. ఎందుకంటే వివాహంలో మనకు ఆలస్యం అవుతున్నప్పుడు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎటువంటి పరిహారం పాటించాలో సులువైన మార్గం తెలుసుకుందాం. మనకు అందరికీ ఆవు పాలు దొరుకుతాయి. దాంట్లో కొంచెం బెల్లం పొడి, జాగరీ పౌడర్ అని దొరుకుతుంది. ఆ బెల్లం పొడి వేసి కొద్దిగా ఎక్కువ ఘాటు లేకుండా కొద్దిగా మిరియాల పొడి వేసి ఐదు మంగళవారాలు కానీ, పున్నం ముందు వచ్చే షష్ఠి తిథి నాడు కానీ, లేదా ప్రతి నెలలో ఒకసారి వచ్చే కృత్తికా నక్షత్రం నాడు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించుకోవాలి. ఆయనకి ఇష్టమైన రంగు ఎరుపు. ఎరుపు రంగు వస్త్రాన్ని అక్కడ కట్టమని ఇవ్వడం, అలాగే ఎరుపు రంగు ధాన్యం కందులు కానీ ఎర్ర కందిపప్పు కానీ దానం చేయడం, ఎరుపు రంగు గులాబీ పువ్వులు దండగా వేసి ఇరవై ఒక్క గులాబీ పువ్వులు ఇరవై ఒక్క గులాబీ పువ్వులు స్వామివారికి పూజ చేసి దానిమ్మ పళ్ళు మూడు పళ్ళు పట్టుకెళ్ళి అయ్యగారు పంతులు గారిని అక్కడ నైవేద్యం పెట్టమని వాటిలో ఒక పండు దేవుడి దగ్గర ఉంచి మిగిలిన రెండు తెచ్చుకుని మీరు స్వీకరించాలి. సంతానం లేని వారైతే మమ శీఘ్ర సంతాన యోగ్యతా సిద్ధ్యర్థం అని చెప్పి అయ్యగారి చేత సంకల్పం చెప్పించుకోవడం. వివాహం కాని వారైతే మమ వివాహ కార్యక్రమే ఆటంక నివారణ సిద్ధ్యర్థం శీఘ్ర కళ్యాణ యోగ్యతా సిద్ధ్యర్థం అని అయ్యగారికి చెప్తే అయ్యగారే సంకల్పం చెప్తారు. చెప్పిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుని ఇటు సంతానం లేని వారు అటు వివాహం కాని వారు ఇద్దరూ కూడా ఐదు మంగళవారాలు కానీ ఏడు మంగళవారాలు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నేను చెప్పిన వాటితో అభిషేకం చేసి ఎర్ర గులాబీ పూలు పూజ చేసి దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టి ఎర్రని పంచి కండువా స్వామివారికి కానీ గుళ్ళో ఉన్న పంతులు గారికి కానీ ఇవ్వడం, అలాగే ఒక ముత్తైదువుకి ఎరుపు రంగు చీర జాకెట్ కూడా పెట్టడం వల్ల మనకి స్వామి అనుగ్రహం తొందరగా కలిగి మీకు ఎటువంటి గర్భస్థ సంబంధమైన దోషాలున్నా కూడా తొలగి తొందరలో తొందరగా, అంటే మీరు వైద్యం చేయించుకుంటున్నారు కానీ చాలా మందులు వాడుతున్నారు, కానీ ఎన్నున్నా కూడా దైవానుగ్రహం కూడా తోడుండాలి. కాబట్టి దైవానుగ్రహం ఒక్కటే ఉంటే సరిపోతుందని నేను చెప్పట్లేదు. మీ మానవ ప్రయత్నానికి దైవానుగ్రహం తోడైతే నలభై పర్సెంట్లో అయ్యే పని తొంభై పర్సెంట్ అవుతుంది. దైవానుగ్రహం మనకు వెనకాల ఉండాలి. కాబట్టి మీరు మందులు వాడుతున్నా, డాక్టర్ గారి దగ్గర చూపించుకుంటున్నా, మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నా తోడుగా దైవాన్ని కూడా అనుగ్రహం పొందండి, శీఘ్రంగా ఫలితం వస్తుంది. కాబట్టి మీరు సంతానం లేని వారైనా వివాహం కాని వారైనా నేను చెప్పినట్టు మంగళవారం నియమాలు పాటించండి. తొందరగా మీకు వివాహం జరుగుతుంది, తొందరగా మీకు సంతాన యోగం అనేది కలుగుతుంది. కాబట్టి ఇంకా మీకు ఏమైనా సరే ధర్మ సందేహాలుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాంట్లో చూడండి. మీ ప్రశ్నలకి చాలా ప్రశ్నలకి సమాధానాలు మన ఛానల్లో వీడియోల రూపంలో దొరుకుతాయి. తప్పకుండా చూడండి, చూసి పరిష్కారం పొందండి, పొంది సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.